హాయ్ అండి, welcome to Sri Satya matching. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుకు వచ్చింది నేను కట్టుకున్న శారీతో అండి. సో శారీ జూట్ శారీ అండి, ఇది రన్నింగ్ ఫ్యాబ్రిక్. సో బార్డర్ కూడా చాలా నీట్గా ఎలిఫెంట్తో ఇచ్చాడు, గోల్డ్ బార్డర్, లైట్ షేడ్తో బార్డర్ అనేది వచ్చింది. సో దీనికి నేను blouse border colour violet blouse అనేది తీసుకుని సింపుల్గా నీట్గా ఇలాగా కంప్యూటర్ వర్క్ అనేది చేయించాను. ఈ బ్లౌజ్కి చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కట్ వర్క్ అనమాట. అది కట్ వర్క్ ఇచ్చి ఇలా డిజైన్ చేశానండి, రన్నింగ్ ఫ్యాబ్రిక్. సో ఇలానే రన్నింగ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఉన్నాయి. దానికి మనం నచ్చినట్టుగా శారీ అనేది డిజైన్ చేసుకోవచ్చు. శారీ మెటీరియల్ అనే కాదు, రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఏదైనా సరే మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకుని కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, డిజైనర్ వేసుకోవచ్చు, వర్క్ కూడా చేయించుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. నేను మీకు అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మెటీరియల్ మొత్తం ఫ్యాబ్రిక్. సో ఈ శారీకి ఈ బ్లౌజ్ నేను ఎలా డిజైన్ చేయించుకున్నాను అనేది చిన్న కామెంట్లో చెప్పండి. Thank you.